గోపురవంతులారా, అలనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలందురమ్మా. కథకు కళ్ళు లేవు, తగు కడమంతకు శివులు లేవు, తల్లితోటి సరసవాడినోడు లేడు, చెల్లెతోటి సరసవాదం కట్టినోడు లేడు, ఉంచవుల నీళ్లు కొలబట్టిన మానవుడు లేపాయరా. భారత భాగవతమందునా గురుడా చెప్పబోయే కథ మాత్రమైన ఆడబిడ్డ అంజమ్మ కథ అందురమ్మా. అరే రామ రామనే రామ రామనే రామ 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 రామనే రామ రామనే రామ రామ. ఏ రాజుల వేదం రణవేరిగా రామ రామ. ఏ ఎవరేల మండీరమైతరా రామ రామ. అరే వారు కూడా ఏలుతున్నరే రామ రామ. ఏ శ్రీశైలము ఏలటి వాడో రామ రామ. శివగురుడ మల్లయ్య దండమో రామ రామ. శివగురుడ మల్లయ్య దండమో
రామ రామ.
అమ్మమ్మ నడబట్టి చూడు రత్నాకరెడ్డి చెల్లె తీసుకొని ఇటు తిరుమలగిరి సస్య శ్యామలగిరి జగేంద్రపురి పట్టణం లోపలనమ్మా. అయ్యో వాడవాడు తిరగబట్టినా రామ రామ. ఏ రాయి మేడలు తిరుగుతున్నాడే రామ రామ. రత్నాకరెడ్డి ఏమనుకున్నాడు? నా చెల్లె ఉన్న కాడ నేనుండాలి, నేనున్న కాడ నా చెల్లె బ్రతకాలని. శివచేత వాటిని కడమంత చేత వాటి ఇల్లు ఇంటి భిక్షాటన ఎంత ఉన్నాడు. అట్ల కొన్ని రోజులే రోజులన్నా గడిచేనా, అట్ల కొన్ని రోజులు రత్నాకర్ రెడ్డి అదే ఆడవంటి తీరు తిరుమలగిరి సస్య శ్యామలగిరి జగనంద్రపురి పట్టణం లోపల ఇల్లు తిరుగుతాడు, ఇంటి భిక్షాటన ఎత్తున్నాడు. నా చెల్లె బ్రతికిన కాడ నేనుండాలి, నేనున్న కాడ నా చెల్లె ఉండన్నా అని అదే రాజ్యము లోపల ఎన్ని రోజులని ఇండ్ల పొంటి తిరగాలనేనా అని అదే అంజనేయుని గుడి కాడ ఒక ఏడు కమ్మలు గుడి చేసుకొని చెల్లె అంజవరదాదుకుంటున్నాడే రత్నాకర్ రెడ్డి. అట్లా దినములు వారములు పక్షములు మాసములు అయిపోతున్నాయి అన్నాడు రత్నాకర్ రెడ్డి కన్నీళ్లు తీస్తున్నాడు. ఇంతే ఇంతే చెల్లె అంజ 5 ఏళ్ల బిడ్డ ఏనాడు పెరిగిందో తమ్ముడు రత్నాకర్ రెడ్డి 12 ఏళ్ల బాలుడయిండు. అన్నా అన్నా అన్నా
అరే
అన్నా అప్పిరెడ్డి రాజ నువ్వెక్కడున్నావురో అన్నా.
అన్న నువ్వు ఉన్నట్టయితే మాకు ఈ బాధ ఉండపోవునా అని రత్నాకర్ రెడ్డి ఏడువంగా, చెల్లె అంజవ్వ ఏడువంగా. మరి వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? ఇక్కడికి దగ్గర ఆడవంటి గండికోట నగరం లోపల
పెద్దోడు అప్పిరెడ్డి మహారాజు. అప్పిరెడ్డి మహారాజుకు అరే చెల్లె ఏడ్చినట్టు తమ్ముడు ఏడ్చినట్టు ఎర్రబట్ట ఒకటిల్లి వాళ్ళు వరాలు ముచ్చాలు కొలిసి కొలిసి ఆశ కొనిపోయి పట్టవటిల్లి కుర్చీ మీద కూర్చొని నిద్రపోతే పగటి కలల్ల చెల్లె ఏడ్చినట్టు తమ్ముడు ఏడ్చినట్టు కల ఎప్పుడు పడ్డదో అన్ని దిగ్గున దిగులుపాటు చేసింది అప్పిరెడ్డి. అరే తమ్ముడా, రెండోడా రేనరెడ్డి, మూడోడ ముత్తిరెడ్డి, తమ్ములా మన చెల్లె ఏడ్చినట్టు మన తమ్ముడు ఏడ్చినట్టు కలబడ్డది తమ్మి. నా పాపకారి పెన్ను చేతులు మా తమ్ముని మా చెల్లె మన చెల్లెని పెట్టేస్తే అది ఏం చేసిందో ఎట్లా బాధ పెడుతుందో ఓదాంపా అంటే తమ్మి ఇప్పటికీ ఒక్క ఇక్కడికి వచ్చి 5 ఏళ్ళ పొద్దు అవుతుంది. ఇక వరాలు మనకు వచ్చేది మనం పట్టుకొని పోవాలి, వాళ్ళ లెక్క వాళ్ళకి అప్పచెప్పుదామా అని అవుట్ ఆఫ్ రాజ్యం లోపలికి వెళ్ళి వరాలు ముత్యాలు ఎండి బంగారు రూపాయలు పట్టుకొని ఆ తమ్ముల తోలుకొని ఆగ బయలుదేరి వస్తున్నాడే అప్పిరెడ్డి మహారాజు. రామ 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 దేవాయో మనుభావో
రామ రామ రామ.
అయ్యో రామ రామ.
వారికి వెళ్ళి వాళ్ళు
ఇక్కడికి దగ్గర ఇక్కడికి దగ్గర జగన్నాథపురం వాళ్ళు వస్తా ఉన్నారు. రామ రామ రామ.
లలనా సికంద్రాబాద, లలనా సికంద్రాబాద, రక్షించు పరమేశ రామ రామ రామ.
ఏ వాడు వాడు
హాయ్ లలనా, హాయ్ లలనా, హాయ్ లలనా, హాయ్ లలనా, హాయ్ లలనా, హాయ్ లలనా, అమ్మాయిల్ల హాయ్ లలనా, అమ్మాయిల్ల హాయ్ లలనా.
ఒక్క ఒక్క యావడ దాటుకున్నది, రెండు ఒక యావడ దాటుకున్నది.
ఓయ్
ఏ రెండవ నచ్చిరు ఆనరా అంటారా ఆనంటే వా హే అనాలి.
వాహే
ఏ విజయ్ తమ్ములారా
ఎవరు?
అన్నా పిలువు మన పెళ్ళాని మళ్ళా.
వచ్చినాగా ఇంటికి మన పిల్లమంటే వారి
పిలు. అవన్నీ
చీపిరి మొక్కి చీపిరి బట్టి ముఖమిచ్చ వదిన అంటే కన్న తల్లితో సమానం.
ఎందుకు
కండ్రు కండ్రు
కళ్ళు పోతే పళ్ళు ఊసిపోతే దవడలు ఊసిపోతే అనొచ్చా ఇట్లా చెప్పరు.
ఇటువంటి వదిన కన్న తల్లితో బంగారాజునే
అప్పుడు ఆ ఇంటివి కదా. మరి వీడు ఎట్లా అంటాడు? వీడు మరిది కదా.
మంచి మంచి శిబిరి పనిచేయ దీనికి. లేట్ రూమ్ కడిగే శిబిరితో దీని ముఖం అంతా చూడవాలి.
లంచ కొడుక నా చేత తింటేనే గీతే తైర్రు.
మేమా?
మీరు ఎట్లా పెద్దలు అయ్యర్రు?
ముఖం పాడుగా నీ చేతులు తింటే
మీ అవ్వ మీ నాయన చచ్చిపోయినప్పుడు ఎంత ఉన్నారా మీరు?
ఇంత అంటున్నావు.
మరిగా ఇప్పుడు ఎంత తైర్రు?
నువ్వు పెట్టిన బువ్వకు నువ్వే పెడితే బువ్వ.
గుడికి.
అలా అలా మంచిగా గట్టిగా గట్టిగా బుజ్జి లీలా నేను వచ్చిందే.
ఆయ్
వచ్చావా? మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడి పోని నీడనైతిరో.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
మల్లేశో నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడి పోని నీడనైతిరా.
మల్లేశా నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతిరా.
అగో మంజుల నీ మీద నాకు మనసాయనే, మదిలో
ఆ మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతినే.
నేనేం చేయాలి చెప్పు?
నాకు
మందులా
నీ మీద నాకు మనసాయనే,
మదిలో నీడిపోని నీడనైతినే.
మంజులా నీ మీద నాకు మనసాయనే, మదిలో నా నిన్ను వీడిపోని నీడనైతినే.
అందులో సిద్ధి
అలా
తిరిగి తిట్టి పొరుగు తిట్టి. అయ్యో ఇయ్యాల రేపు గంత దూరం నుంచి
చిన్న పొరాల దొరుకుతారు గట్లా
కమ్మడి వాసన
వచ్చారు
నేను చిన్నప్ప నీ వాసన పాడ అయినా ఆ నెత్తిని షాంపు పెడతాను ఎప్పుడన్నా తానం పోసినప్పుడు
వస్తుందవ్వా నీ
వాళ్ళు. పండుక్కు పండుగ తానం చేస్తా,
ఆ ఓని ఒక పడగాను
మధ్యలో చేస్తానా?
ఏమేం పండుగ చేస్తావు?
లచ్చిపోతుంది పొల్లది.
చేత్త దసరాకే చేత్త, చేత్త ఉగాదికే చేస్తా.
అందుకనే ఎలక సచ్చిన వాసన వస్తుంది.
ఎంటికలు ఈ ఎంటికలు ఇంటికి పోయినాక ఎంటికలు ఎక్కడి అని అంటారు.
దూరం ఉండు. అయితే నా చెల్లె నా తమ్ముడు ఏడి,
అయ్యో తమ్ముడు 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 చెల్లె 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 చెల్లె
కానీ నిన్ను పెద్దపల్లి కాడ ట్రైన్ ఎక్కాను.
భాగ్యనగర్
చెల్లె తమ్ముడు అండే కానీ పెన్నవా నువ్వు తిన్నవా పన్నవా నువ్వు కట్టవేందే అంత
ఏం కొడతాను సపోర్ట్లు
పోయిపోయి వచ్చినోడు ఏమన్నా పోయిపోయి వచ్చినోడు
తెర్రైనవేమే అట్టి షాపోల ఉల్లార్కపోతాన్నవే అని మొగోడు అనేటోడు బాధ భరించద్దా, అడగద్దా?
అగో
ఏంది
చెల్లెల తమ్ముడు తప్ప
ఏంది చెప్పరు బాబా? అయ్యో కానిస్తానండి.
గుత్తనట్లా పోతాం మేమే
ఏది
గుర్తున్నట్లు
రోజు.
ఇంత ఇంత గోక వెడితే
వాడు ఒక్కటే అసలు.
బంగారు పొంగల్.
రెండు గోకలు ఒకటే వేసుకొస్తుంది.
ఇంత రాపి
ఓ ధరణి తాటిగిరి వరుసత వచ్చింది మరమరి యోధుల మరొకటి.
ఒకసారి
పాడుగా ఓ అంగవాడి
మన కుర్రలు ఈ కుర్రలతోటే ప్రేమించాడు నన్ను.
బాపమ్మ సవరం పొంగ.
నా తమ్ముడు
అయ్యో
నా తమ్ముడు నా చెల్లె
అయ్యో ఆగవా ఉరుకులాడుతాను వాక్యను.
బాగా రోజులే నా తమ్ముని చూడక బాగా రోజులైంది కదా.
పోయిపోయి వచ్చినోడు దిశరాపాలే ఆడుకోవాలి.
ఉరుకు రక్తం మీద ఉన్నాడు, ఉరుకులాడతాడు మనిషి.
నా చెల్లె నా తమ్ముడు
తోటలకు లేరా?
ఆటకోలే పిల్లలు లేడా అనుకుంటారు. ఆగరాదు.
ఆగరాదు. బై బై వచ్చినావు.
మల్లేశ అంటే అది
ఏ అన్నం దా, అన్నం తిందా,
ఇతరాపురా
నా పేరు మలేషా.
అన్నది
అన్నం తింటా.
ఏంటిది?
నీ కళ్ళు పోయి లోపల చేరుతాను.
ఎందుకు చేసేసిన కదా, చేసి
ఏందో నీ గుడ్లు లోపల చేరింది అయ్యా, కన్ను గుడ్లు ఎట్లున్నో నీ నా చేత తినకపోతే
ఏం గుడ్లే?
నీ అవ్వ నీ దయానుకున్నట్టు ఏంటే నీ గుర్తు
నువ్వేం తిన్నావో నువ్వు.
బలపల్లాడట బలపల్లాడట బలపలాడ
బలప నాన్న చేసి అయిపోయింది అంట.
ఇక నీ తమ్ముడు నీ చెల్లి అంటారా? ఓ అయ్యా, ఇంకా గాడికి పోతున్నావా అయ్యా? నేనేదో సంసారం వెళ్ళన్నా అని, సంసారం వెళ్ళన్నా అని నేను పొద్దుని పోయి నేను మా పోను
అంజముండ బెంచదు నేను మళ్ళీ పొద్దున మా ఎవరిని పోతాను?
పొద్దో కైకిలి మా పో కైకిలి చేసి నైటు మిల్లు పనికి పోతలేనా?
మిల్లు పని పోయి ఉడకలు ఆనే పని వస్తుంది.
ముందుగా మరి
ఆడవంటున్నా కాబట్టి నువ్వు నా చేతిలో పెట్టినాక నాలుగు వద్దులు అయినాక కోడలు దాని చేతిలో కొంచెం దాని చేతిలో నా చెల్లె వెరగద్దా అని నీ చెల్లెని ఎత్తుకొని పోతా అంటే అత్తయ్య అత్తయ్య గిల్ల నడుగు చెబుతారు,
ముందుగా
మీ తమ్ముడు రత్నాకర్ రెడ్డి
ఇంకో గిల్ల నడుగు చెబుతారు.
ఏమన్నారు?
నీ తమ్ముడు ఏమన్నాడు తెలుసా?
చెల్లు అంటే బుర్ర బొక్కలు పడ్డాయి.
ఓ దొడ్డుదానా
ఓ గొడ్డు దాన, ఓ పిల్లలు లేదా, నీకు పిక్కలతో ఉన్నాయే, కోడలు దాని చేతిలో నా చెల్లె పెరగద్దా అని ఎత్తుకొని ఉరుకుతా అంటే బోర్ర బొక్కల బొచ్చల అంటే బోర్ర బొక్కల అన్న.
బొచ్చెలు అంటే బొర్ర.
ఓ నల్లమొక్కందానా ఎట్లా పడ్డవే?
అవునా?
బొచ్చలు అంటే ఇల్లలు పడాలి, నీ ముఖం పడాడు.
నేను అడుగు, ఏ పిల్లగా నువ్వు చిన్న పిల్లగాను అయ్యా, నీకు తెలియదు. ఈ ముచ్చట ఆ ముచ్చట నీ అన్న గిట్ట తెలిస్తే నీ అన్న ఉరి పెట్టుకొని సత్తాడు, నీ అన్న బతకడు, నీ అన్న అటోటాకున్నది
ఓ లంజముడా.
కానీ
ముఖం పాడుగా నాకు.
అని నేను ఎంత చెప్పిన ఏడ్చినక్కడ చెప్తే
ఏ ఏడ్చినాక చెప్పు, చెప్పినాక నేడు ఏమేడ్చింది అది?
చూడు నా ఏడుపు నవ్వరిగా చాలా పని అవుతుంది.
నా చెల్లేది
అడుగు, నేను తిరుమలగిరి పట్టణం లోపట ఇక నీ చెల్లెను ఇంటికి అన్నవాడు కచ్చి నీ చెల్లెను దాస్తా అంటే ఆడిదాన్ని తెలవకున్నా మొగోని తెలవదా, మొగోని తెలవకున్నా ఆడిదాన్ని తెలవదా, అది అన్నం తింటుందా గడ్డి తింటుందా అని ఓ లోకం పంచపేర్న ఆ లంచ కొడుకు ఉద్యోగానికి ఎందుకు వేయండా అని నిన్ను తిడతారు, నన్ను తిడతారు, మన పర్రు వేయింది, మన పర్రు వేయింది. నన్ను పట్టుకో నేను బుగ్గలేలు పెడతా,
ఓ లంజముడా.
ఏంది అది?
నన్ను నువ్వు పట్టుకో నేను బుగ్గలేలు పెడతా.
అదనే నేను పట్టుకోకుంటే అవుతుంది.
అవో నీ ఒక్కదాని చావన్నా, అందరూ మన ఇద్దరు చావాలి, ఇద్దరు చావాలి.
సత్యేనా నువ్వు? సత్యద్దరం రావాలి. బామరావ చిన్నదానా నా భార్య,
నేను బతక, నేను బతక.
బావరావ చిన్నదానా నా భార్య,
నా బామరావ చిన్నదానా తీరా
దా ఓ నన్ను పట్టుకో,
నా బావరావ చిన్నదానా నా భార్య.
బామా.
నన్ను పట్టుకో, ఓ అనుకుంటాను పట్టుకో.
అయితే మోనే
నేను
అత్తరా అయితే
బామా నా తమ్ముని చంపుతా ఇప్పుడు.
నేను అది ఓ నీ వాంచను తండ్రి, ఓ నాయ్యో,
తమ్ముని వాడిని చంపుతా, వాడిని కరకర కరకర నీ
నన్ను ఆపకు,
నువ్వు ఆగుతావా నా అయ్యా?
నన్ను ఆపకు.
ఒబ్బో నువ్వు నలుగురు కైకులలో పెడతా, నువ్వు నాకు
ఎందుకు
ఆగబడతాను, ఆగబడతాను.
ఆగుతావు. ఇప్పుడు నువ్వు కోపం ఆగు.
వాడిని కరక నిన్ను పిక్కల దొడ్డు ఉన్నాయి, నువ్వు మంచిగా అన్నం వండతలేవే, నువ్వు మంచిగా కూర వండతలేవే అని చెప్పి మళ్ళీ నువ్వు చేసిన పనులు మళ్ళీ చేసి
పోయిపోయి వచ్చిన వాడికి పిల్లలు ఏం చెప్పిందో,
నా మరిది నన్ను అన్నాడు, నా మరిది నన్ను అన్నాడు, నిన్ను గిట్ల అన్నాడు ఆనయ్యా. ఇప్పుడు కోపం ఆయలేక నువ్వు ఉరికిపోయి నీ చెల్లెల్ని తమ్ముణ్ణి గొర్ర గొర్ర గుంజుకొచ్చి దెబ్బలు కొడితే మంది నా సౌతులు ఏమంటారు తెలుసా?
పోయిపోయి వచ్చిన వాడికి ఏం చెప్పిందో,
దెబ్బ చచ్చిపోతే పాపం మన
ఆ పాపం, ఆ పొరగల్ల పాపం నా కడుపు కొట్టి నేను కంటనో కన్నో.
ఇంకా నువ్వు
ఇవరకే నాకు ఇవరకే 3000
మన పిల్లగాని గారు ఏ
ఏమేనే మూడు
మూడు చెప్పులు దాతలు పోలేదా?
ఎక్కడెక్కడ?
చెప్పులు తాతారా ఎక్కడెక్కడ
ఏం ఆడకాడ బతిపోసమ్మ కాడ బోనం ఎత్తు గిట్టే చెప్పాలి. బోనం ఎత్తుకొని పోంగా కాలగాలుతున్నాయి అని ఆ గుడి ముంగడ ఏడిచిన వాళ్ళు ఆడవాడు ఎత్తుకపోయిండ.
ఒక్క జత పోయినాయి,
ఒక్క జత పోయింది,
ఆ గుళ్ళకు దారుణం చేసి కచ్చుకుంటున్నాను, నేను లింగంకాయ కడిగి కచ్చుకుంటానని పోతే ఆడవాడు ఎత్తుకపోయిండ.
ఆ రెండు జతలు చెప్పులు జతలు
2 పోయినాయి,
ఇక ఆ నుంచి కొండగట్టుకు వచ్చిండ.
వచ్చినాం.
కొండగట్టు కాడికి వచ్చే వరకు కొండగట్టు కాడ మొక్కులు పెడతానని లోపలికి పోయి వచ్చే వరకు మళ్ళీ ఆడో జత వేయిండ.
3 పోయినాయి.
ఇక 3 పోతే నేను అట్టుకొస్తానా ఎవనియో. ఇక వీళ్ళిద్దరికి చెరు 2 జతలు తెచ్చిన.
నువ్వా?
ఏయ్
అద్దు ఆగు, నేనే పోతా, నేనే పోయి తీసుకొస్తా. అయ్యో పిల్లగాళ్ళకే వెరకనయ్యా, నువ్వు
తీసుకొస్తుంది బాబు, బతలాడు తీసుకొస్తుంది.
బతలాడి
కోపం మీద వాళ్ళ బతలాడి వాళ్ళని పట్టుకొని వస్తా, నా మాట వద్ద అయితే నా గుణం నీకు తెలియదు, లేపుకో నన్ను. లేవరాదు అయిపోయా.
లేతలా
నేను ఎప్పుతుంటే ఒకప్పుడు ఆగో ప్రాణేశ్వర అట్టుండవయ్యా, నువ్వు కోపం మీద ఉన్నావు నాయన.
ఒకప్పుడు చలో
నువ్వు ఆగు ఆగు అన్నది అదిరికిచ్చింది బుదిరికిచ్చింది, అల్ల నేర్పులు నేర్పి ఆగో గానాడు అటువంటి అయినా గాని ఆగో నీలవాతి మరిది బేటికి ఎట్లా పోతున్నదో అయ్యా, ఎట్లా పోతున్నది? నంద నందన ముకుంద మదన ఇందులేశ ఈశ నంద గమన.
నందనందన ముకుందవదన
నాగభరణ గౌరీ రమణ.
నందనందన ముకుంద మాధవ హిందులే సాయి గమన.
చెల్లో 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 బవల్ల పిత్తులు భాగం వక్కలు కోట్ల పిత్తులు కొబ్బరి వక్కలు సగలల్ల పిత్తులు సగినప్ప మలిగల్ల పిత్తులు మడగప్పాలు గొల్లల్ల పిత్తులు గోధుమ రొట్టెలు కాపల్ల పిత్తులు కందగడ్డు శనగల్ల పిత్తులు బుగ్గ వరకలు గౌలల పిత్తులు గార వక్కలు అరళ్ళ పిత్తులు అరిసె వక్కలు కుమ్మరల్ల పిత్తులు కుడుక వక్కలు లమ్మడల్ల పిత్తులు లాడు వక్కలు అడ్డల్ల పిత్తులు ఆలుగడ్డలు, ఒడ్డొల్ల పిత్తులు, గడ్డపారులు, ఎరకల పిత్తులు, బరిగత్తూలు, బోయల్ల పిత్తులు, బెల్ల పప్పాలు, చాలల్ల పిత్తులు, సన్నమామ కొడిపలు, కుమ్మరొల్ల పిత్తులు, కుడక వక్కలే నాయనో.
నంద నందన ముకుంద వదన ఇందులేశ మందగమన.
ఏయ్! ధనాధను ధనాధను నీలవాది ఎప్పుడు వస్తున్నదో అచ్చేది
ధనాధన నీలవతి దేవి రావంగా చెల్లె అంజవ చూసింది. అన్నరారా అన్నా రత్నాకర రెడ్డి,
అన్నరారా అన్న రత్నాకర రెడ్డి.
ఆడపిల్ల చూడు అంజవ్వ, వదిన నీలావతి దేవి రాకడ చూసారమ్మో. అన్నా గారంగా ఎవరో ఎగదిగ మోసుకుంటా అద్దాను వాళ్ళెవరున్నారే అన్నయ్యా. అన్నా రత్నాకర్ రెడ్డి ఎవరో వస్తున్నారు కడచూడు అన్నది ఆడపిల్ల అంజవ్వ. అన్నా ఎంటిక నిలబోసుకొని ఎగదిగ ఎగదిగ అంటుంది.
కలవోసుకొచ్చుకున్నా. ఏంది నీకు అవసరం?
అది కాయనా పోయినా
దయ్యం దయ్యం దయ్యం
దయ్యం లెక్క వస్తానంటారా?
దయవలు వస్తాను ఇరెవరున్నారే అన్నయ్యా.
దీపం ముట్టిస్తా, దీపం ముట్టియా.
అన్నా రత్నాకర్ రెడ్డి గానంగా ఎవరు ఆడళ్ళు వస్తాను వాళ్ళు ఎవరన్నయ్యా?
అయితే ఎటుక తిరగోసుకొని వస్తుంది, అది కావినా మోయినా దయ్యం ఆపేశా.
నీళ్ళు అర్థాన్ని, నీళ్ళు అర్థాన్ని ఏం చేయాలి?
అయితే అట్లా వచ్చేటోళ్ళు ఎవరో కాదు, మన వదినే నీలవతి.
లుంగి పంచని
ఆ దశవంతురాలు వదినే నీలవద
వదినే దాగున్న చోటికి దయ్యమే వచ్చిండత్తా నువ్వు.
దశవంతురాల
మా బ్రతుకు మేము బ్రతుకుతాన్నాం వదినే నీలవతి.
ఏదో మా సరదా. అయితే అన్నయ్యా మన పెద్ద వదిన నీలావతి దేవి వస్తున్నదా?
పాపం మళ్ళీ పూలు పూసినట్టు పూసిన ఇటుకెళ్ళి
వదినే
లేవా మరి చూడు.
వదినే
ఆడుతుంటే
దాని మోరా
ఆడుతుంటే మరిది మరిది
ఆ వదినే మా వదిన వదిన తునుక.
మరి ఏంది పిల్లగా,
నీ అవ్వ పెద్ద దయ్యం వచ్చినట్టు వస్తానే నలవకందానా.
ఏంది పిల్లగా, పెద్దోళ్ళు అయింది కాదా?
ఓ వదినే నువ్వు పెట్టిన అన్నం తిని మేము ఎత్తోళ్ళైనా వదినే, నువ్వు పెట్టిన అన్నం తిని పాలు పోతే నీ ఎత్తోళ్ళైనా వదినే.
ఓ పిల్లగా, అయ్యా
మా వదిన వాదిని సాధింది కాబట్టి ఎత్తోళ్ళైనా.
అయ్యా పిల్లగా, ఓ పిల్ల బుజ్జి చిట్టి, మీకు ఒక ముచ్చట చెప్తానా నచ్చిరా?
ఓ ఓ ఏంది బాబు?
అగో బాబీ అంటే మీ అన్న అప్పిరేట్ వచ్చింది.
మా అన్న వచ్చిండా? మా అన్న వచ్చిందని అంటే ఇక నీ ఆ రంగం ఈ రంగం మొత్తం బయటెత్తా. మా అన్న వచ్చినాక నేను నేర్పిస్తా
నీ తతంగం అంతా ముందర పెడతా పోయి.
పంచాంగాల కట్టిస్తావా?
చెప్తా. తిట్టింది ఇంటికెళ్ళి చెప్పు పట్టు కొట్టి సిప్పు పట్టు కొట్టి ఇంటికెళ్ళి బయటకు వెళ్ళి కొట్టింది చెప్పు అక్కడ ముట్టించి.
ఏ మరిది నీలవతి ఏమనుకున్నది, గడగడ కాత పెట్టింది. ఇప్పుడు ఈడు ఉన్నదన్నట్టు అది నెల కొడితేనే పేర్రా, లేకపోతే మీరిచ్చ మీరే పేర్రా అని వాడు అడుగుతాడు. వాడు అడిగితే వీడు ఉన్నది ఉన్నట్టు ఈ పోరగాళ్ళు చెప్పిందంటే వాడు నన్ను ఉంచాడు.
ఏదన్నా ఉపాయం చేయని అనుకున్నది. మరిది ఒకవేళనైనా గాని వదిన అక్కడికి వచ్చినాక ఆగో వదినెల్ల కొట్టిందా మీరెళ్ళిపోయినరా తమ్ముడా అని నిన్ను అడుగుతాడు.
ఆడికొచ్చి
నువ్వు ఏమనాలో తెలుసా? ఆగో వదిన దేవత కొడలు దాని చేతుల కొంచె దాని చేతుల చెల్లె వెరగద్దా అని ఆగో నేను ఎత్తుకొని రాంగా వదిన రెండు గాళ్ళు వాటితే కాలెత్తి తరిన చేతి కొట్టినా అని అవన్నీ నువ్వు చెప్తేనే మంచి మాట. నువ్వు చెప్పకపోతే అన్నకు చెల్లెను వాపుతా, చెల్లెకు అన్నగాన్ని వాపి మిమ్మల్ని సర్వనాశనం చేస్తారా ఓ మరిది నేను.
వద్దు వదిలే, నీ బాంచను వదిలే,
చెప్తావా?
వదినే వద్దు వదినే,
మా అన్న జిల్లా
చెప్తావా?
మా అమ్మ జిల్లాలకు వాపకు వదినే,
బాబాకు వదిలే
నువ్వు మరి చెప్పాలి.
నీకు దండం పెడతా వదినే.
ఏయ్ ఇసుకుతా
వదిలే. అయ్యో వదిలే, అయినా నువ్వు పొద్దుకంగా 6 గంటలకు పోయేది వదిలే, తెల్లరంగా 6 గంటలకు వచ్చేది వదిలే, ఎవరో చెప్పు వదిలే.
అవన్నీ పిసుకుడు పాడు కాదు, ఎవరు పిస్తారే?
ఇవాళ చెప్పచ్చా?
టీవీకి పోయింది.
టీవీ ఇట్లా టీవీ లేదని మందిర్లో పోయి పోయేది వదిలే.
నేను ఎన్ని పనులు ఉంటాయో నాకు తెలుసా? నీకు తెలుసా? ఎంత పైరే తిరగాలి. కరెంటు బిల్లు ఓడత్తాడు, డిష్ బిల్లు ఓడత్తాడు, నల్ల బిల్లు ఓడత్తాడు, అన్నీ చూసుకోవాలి.
దాన్ని ఫోన్ చేస్తాను.
రామ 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 రామ,
రామ రామ రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యా బాలుడు చిన్నవాడే ఓ దేవుడా,
బాలుడు చిన్నవాడే ఓ దేవుడా,
కలకల కల కంట దాడి నారాయణ.
అయ్యో కలకల కల కంటలాడి నారాయణ,
ఇక కన్నీరు తీయబట్టే రత్నాకరా.
రత్నాకరా.
ఓ భగవంతా, నేను మా వదిన చెప్పినట్టు చెప్పకపోతే ఇక నా ప్రాణం ఉత్తకైనా అట్లా మంచి చేస్తాను.
రాముడ రావణ రామ రామ రామ.
నా ప్రాణం పోతుంది, నా జీవనం పోతుంది అనుకున్నాడు పిల్లగాడు. మా చెల్లె బతికి బట్ట కట్టింది కావాలి, నా ప్రాణం తీసిన మంచిదే, నా జీవనం తీసిన మంచిదే అని అన్న వేడిగా వచ్చిండయ్యా రత్నాకర్ రెడ్డి.
చలో అయితే చెప్పు. అగో నేను అన్నా
రామ.
తమ్ముడా
తమ్ముడా
చెప్పు. నల్లికుంటోళ్ళు చెప్పవు, ఎవరిని బాధనాలు చేస్తారు చెప్పరు. ఈ నల్లికుంటోళ్ళు ఎవరు బాధనాలు చేస్తారు? నన్న బాధనాలు చేస్తారా?
అరే
అన్నయ్య
వదిన తిడితే పోయినవా లేకపోతే నువ్వే పోయినవరా?
ఓ వాని గుడ్డు చూడు, గుడ్డు అడుగు.
ఏ యాడి కట్టుకాడు నల్ల మొఖందా నాకు.
నల్లికుంటోడు ఎవరు బాధనాలు చేస్తారు? నీ తమ్ముడిని అడుగు
వదనమ్మ, నేను వదినే నన్ను ఒక్క మాట అనలేదన్నా, నేనే అదిన దేవత అదిన నారాయణ మాటలన్నా, పిక్కలు దొడ్డున్నాయి అన్న, అన్ని గొడ్డు దానివే నీకు పోరాళ్ళు కారన్నా.
వదిన దేవత, వదిన దేవత గుడ్డు
నువ్వే అన్నవారా?
అన్నా
చెల్లేమన్నదిరా?
అను.
నేను ఇప్పుడు ఎవ్వలది తప్పు నల్లుకుంటాడో చెప్పవు.
అన్నా అని ఎప్పుడు పిలగాడు అది చెప్పిన మాట ప్రకారంగా ఆగో అన్నం వండితే మళ్ళీ అన్నం వండుకున్నాము, బట్టలు విండితే మళ్ళీ బట్టలు విండుకున్నాము.
ఇవ్వా
ఆగో వదిన ఏది చేసినా కానీ నచ్చలేదు. ఆగో నువ్వు కొనుకొచ్చిన కోడలు దాని అడకొచ్చిన ఆడదాను అని చెప్పి పంచ పేర్రాలు పెట్టి తిట్టిందా అని ఎప్పుడు బావదినకు భయపడవద్దమాడను. అప్పుడు ఆ పిల్లడి కడగడ కాతలు పెట్టి, నా తమ్ముడా ఇవాళ నేను లేకముందు నా భార్యను గిన్నన్నాం అని అంటే ఓనాడు కాకపోతే ఓనాడు ఆగో నువ్వు ఇంకా నా భార్యను ఏమి చేస్తావా అని ఖడ్గం బట్టి సంపద ఉరుకుతుంటే ఆ వదిన వచ్చింది, ఆ రెక్క బట్టి ఆపింది. వాని పాపన వాడే పోతాడు, వాని చంపుడు కాదు నాదా. తీసుకుపోయి శిఖటి మాని గది లోపల వారేసి పొద్దున పంపిన గంజి మాపన పొయ్యాలి, మాపన పంపిన గంజి పొద్దున పొయ్యాలి, ఈగలు పడ్డ గంజి దోమల పడ్డ గంజి పోతే వాడు కృంగి కృషించి వాడే సత్తడు అన్నది. అప్పుడు ఆ భార్య మాట పట్టుకున్నాడు అప్పిరెడ్డి. ఆ తమ్ముని గొరగొర గొరగొర గుంజుకొని పోయి శిఖటి మాని గది లోపల వారేసిండు. ఆగో చెల్లెను ఇంటి లోపల మంచిగా చూసుకుంటారా అని భార్య మాటలు పట్టుకొని ఇంటి లోపల ఎప్పుడున్నాడో అట్ల కొన్ని రోజులు రా రామరావో, అట్ల కొన్ని రోజులు రా రామరామా.
ఆడిబిడ్డ అంజమ్మ పెరిగి పెద్దదైతున్నది, లగ్గాని లగుతోటి ఉన్నది, కళ్యాణానికి కాంచతోటి ఉన్నది. నీలవాతి ముండ ఏమనుకున్నది? అరెరెరెరెరే ఓనాద ప్రాణేశ్వర, ఆగో నీ చెల్లె చూసినవా, పెళ్లికి ప్రేమతోటి ఉన్నది, నీ తల్లిదండ్రి ఉంటే పెళ్లి చేయపోవునా, నీ చెల్లెకు పెళ్లి చేద్దాము అన్నది.
నాలుగు దేశాలు తిరిగి నవగండ పురుషులు తిరిగి నా చెల్లె అందగత్తె, నా చెల్లె కన్నా అందగా అన్ని తీసుకొచ్చి పెళ్లి చేస్తా, కోరుకున్న వరకట్నం ఇచ్చి చెల్లెకు పెళ్లి చేస్తాను అన్నాడు.
నాదా ప్రాణేశ్వర, పెళ్లి ఎత్తనంటన్నావు, కోట్ల శ్రీమంతుడికిచ్చి పెళ్లి ఎత్తనంటున్నావు, గాని 10 రూపాయలు పట్టుకొని అయ్యగారి దగ్గర వేన నేను. బ్రాహ్మణయ్య ఏమన్నాడు? ఉన్న శ్రీమంతుని ఇంటికి నీ చెల్లెనిస్తే పోరులో పడ నీ చెల్లని బావ చచ్చిపోతాడని అయ్యగారు చెప్పిండు.
ఓ భగవంత, మరి ఎట్లా?
అయ్యనా ఆడిబిడ్డ ఎట్ట బతకాలి, ఎట్ట కూడుండాలంటే లేనింటికి ఆగో లేనింటికి తినబోత తిండుండద్దు, కట్టబోత వస్త్రం ఉండద్దు, లేగిడోల్ని లేనోన్ని తీసుకొచ్చి నటింటిలో పట ఉష్కతోటి పోలు పోసి పాత పెంట బొంద మీద జిరకల బెల్లాల అంతుకు బర్రె పెండ తీసుకొచ్చి నెత్తిన పెట్టల్లయ్యా.
శివ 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 శివ.
పాత నులక తాడుకు ఆగో పసుగొమ్ము కట్టి అడుగుడుక లగ్గాలు దొంగ లగ్గం వేసి ఎవరు చూడక ముందు ఇంటికెళ్ళి బయటికెళ్ళగొట్టన్నాట. ఓనాద ప్రాణేశ్వర, ఆగో లేనోళ్ళు అంటే నీ గుణం వాళ్ళకు తెలుసు, వాళ్ళ గుణం నీకు తెలుసు. ఆగో మీ తల్లి తోడబుట్టినోళ్ళు అనపాల నగరం ధనపాల నగరవేలవాడు ఆకుల కిష్టరెడ్డి నీ మేనమామ, మీ అత్త సుశీల ఉన్నది. ఆగో వాళ్ళ పిల్లనే మీకిచ్చేది గాని ఆగో ఇచ్చుకున్నోళ్ళు లేరా పుచ్చుకున్నోళ్ళు లేరా ఏనయ్యా.
సూర్యుని నగరెక్కినట్టు
ఆగో వాళ్ళ ఒక్కగాను ఒక్క కొడుకు గంగిరెడ్డి ఉన్నాడు. ఆగో పిల్లగాడు పుట్టినాకనే వాళ్ళ కళ్ళు పోయి గడంచ లోపల ఉన్నారు. గుట్టో పోయి కట్టెలు కొట్టుకొని ఉప్పు మిరపకాయ చింతపండు తెచ్చుకొని తల్లిదండ్రిని దాదుకుంటాడు. ఇప్పుడే నువ్వు పోయి అదిరికిచ్చి బుదిరికిచ్చి అప్పిరెడ్డి రాజు అటువంటి అయినా గాని గంగిరెడ్డి రాజుని తీసుకొస్తే నడింటి లోపల పోలు పోసి నీ చెల్లకు పెళ్లి ఎత్తనన్నది అది లవాదియా.
అప్పిరెడ్డి మహారాజుకు చూసినావా, అవుటాపు నగరం లోపలికి వెళ్ళి వచ్చినప్పుడే మరుగుమందు పెట్టింది. ఆగో మరుగుమందుల పడ్డాడు అప్పిరెడ్డి మహారాజు. భార్య చెప్పు చేతుల్లో అయిపోయే, భార్య ఎట్లా చెప్పుతున్నా గట్లనే వింటాడు. ఆగో భార్య ఎట్లా చెప్పుతున్నా గట్లనే వింటున్నాడు. ఆ భార్య మాట పట్టుకొని ఇక్కడికి దగ్గర అనపాల నగరం బాయే. ఓ అత్తమ్మ కృష్ణనీల, ఓ మావయ్య కృష్ణరెడ్డి, మా చెల్లెను మీ కొడుకిత్త మామయ్య దండం పెట్టిండు. సూర్యునీళ్ళు నగరకెక్కినట్టు మీ ఇంటి పిల్లలు మేము చేసుకున్నది కానీ ఇవాళ మాకు రాజ్యం ఉన్నది, మాకు దేశం ఉన్నది, మీరు పేదోళ్ళు కాబట్టి సగం రాజ్యం నా చెల్లెకిత్తా, సగం దేశం నా చెల్లెకిత్తా నమ్మ వలికిండు. ఆగో మా చెల్లెను మీ కొడుకిత్తన వరకల్లా నా మాదే ఉన్నది కూడా చేసుకునేటోడు వాడు గంగిరెడ్డిని అడుగున వరకల్లా గప్పుడే అడవికి వెళ్ళిపోయిండు, కట్టెలు కొట్టుకొని వస్తాడు ఆ గంగిరెడ్డి. వీళ్ళ ఎందుకు కళ్ళు వేయినా, ఎందుకు వీళ్ళకు రాజ్యం పోయిందని అంటే, ఒకప్పుడు ఈ కృష్ణారెడ్డి జూదమాట ఆడి అటువంటి ఒక పేకాట ఆడి రాజ్యం పోగొట్టుకున్నాడట, మరి దేశం పోగొట్టుకున్నాడట. ఆగో దురదృష్టవశాత్తు ఏ పాపమో ఏ పాపమో కొట్టి ఆ రెండు గన్లు వేయిన ఇద్దరికి. మరి ఆ మా కొడుకు అడుగుని చెప్పవరకల్లా కొడుకు బావ గంగిరెడ్డి బయటకు వచ్చి, బాబాయ్ అంత అన్నం పెట్టిన బావయ్య, నా శలను నీకు ఇస్తా, కోరుకున్న వరకట్టం ఇస్తా, సగం రాజ్యం ఇత్తన వరకల్లా కొడకా పోరా నువ్వన్న పైకత్తో ఒక్కనికి మన దేశం లేదని చెప్పి తల్లిదండ్రి మొరబెట్టుకుంటే తల్లిదండ్రి మాట కాదనలేక మరి ఆశపడ్డాడు పిల్లగాడు గంగిరెడ్డి. ఆ ఎంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర మరి జగన్నాథపుర పట్టానికి వచ్చిండు. ఇక అర్ధరాత్రి వేళ ఎవరు చూడని దొంగ లగ్గం ఎత్తనా అని అద్దుమ రాత్రి వేళ ఒక నిద్ర పొద్దుకు సరెండు 12 కొట్టే సమయం లోపల ఆ పెంట బొంద మీద తీసుకొచ్చిండు, ఉసుకతోని పూలు పోసిండు, ఆగో తౌడు తలవాలు కలిపిండు, బర్రె పెంట తెచ్చి జీలకర్ర బెల్లం అంటే పెడతాండు. గప్పుడు అన్నది చెల్లే అంజవ్వ అంటుంది, అన్నా నాకే ఇదేం పెళ్లి ఎత్తన్నావు, ఘనంగా పెళ్లి ఎత్తనన్నావు, అన్నా కోరుకున్న వరకట్ట విత్తనను గిట్ల ఎందుకు పెళ్లి ఎత్తన్నావు అంటుంది.
అనవరకల్లా అప్పిరెడ్డి అబద్ధం ఆడతాండు. చెల్లెలా నీకు బ్రాహ్మణయ్య చెప్పిండాట, అనుకున్నట్టు వరకట్టమిస్తే ఆగో ఒకవేళ గిట్లా పచ్చని పందిట్లనే నీ భర్త చచ్చిపోతానని చెప్పిండాట. సంవత్సరం వెళ్ళక ముందు.